గజ్వేల్ నియోజకవర్గంలో మన కాంగ్రెస్ నాయకులు నర్సారెడ్డి గారు, తర్వాత వాళ్ళ అనుచరులు ఏదో కొత్తగా ఒక పాదయాత్ర మొదలుపెట్టారు. అది కూడా మన సిద్దిపేట కలెక్టరేట్ నుంచి ఆడ ఒక వినతి పత్రం ఇచ్చేసి ఆడ నుంచి రాజ్భవన్కి బయలుదేరారు. నర్సారెడ్డి గారు, మీరు ఈ పాదయాత్ర దేనికి చేస్తున్నారు? ఒక క్లారిటీ ఇవ్వండి ఫస్ట్. ఇప్పుడు పొలాలు ఎండిపోతున్నాయని పాదయాత్ర చేస్తురా? రైతులకు రైతు బంధువు అందుతలేదని పాదయాత్ర చేస్తురా? లేదా రైతు బీమా అందుతలేదని పాదయాత్ర పాదయాత్ర చేస్తురా? లేదా కరెంట్ సరిగా ఉండలేదని పాదయాత్ర చేస్తురా? అది కనుక్కోర్రి. కానీ ఏదో హైవే మీద తిరుగుకుంటా మొత్తం స్టేజ్ రాగానే కార్లకి వెళ్ళి దిగి ఏదో షో ఆఫ్ చేసుకుంటా తిరగడం అది అవసరమా? మీరు ఈరోజు రూలింగ్ రూలింగ్లో ఉన్నారు, మీరు కాంగ్రెస్ గవర్నమెంట్. ఏమైనా ఉంటే మీకు అంత చిత్తశుద్ధి చిత్తశుద్ధి ఉంటే పబ్లిక్ మీద, రైతుల మీద మీరు మీ రూలింగ్ పార్టీతోని కొట్లాడి ఏదైనా ఫండ్స్ తీసుకొచ్చి రైతు భరోసా అయినా సరే, రైతు బీమా అయినా సరే అది చేయండి. కానీ ఏదో కేసీఆర్ సార్ కనిపిస్తలేరు, ఈ మాటలు మా బంద్ చేసుకోవడం మంచిదని నేను గజ్వేల్ నుంచి కోరుతున్నాను. అయినా ఇంకో ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, లాస్ట్గానే మీ అఫీషియల్ ట్విట్టర్ హ్యాండిల్ మీద నా సర్వే చేస్తే ఫామ్ హౌస్ పాలన బాగుందా అంటే రేవంత్ రెడ్డి పాలన బాగుందంటేనే దాంట్లో అది కూడా మీ Congress party official Twitter page handle మీదనే సెవెంటీ పర్సెంట్ పబ్లిక్ మన రాష్ట్రంలో మొత్తం రాష్ట్రంలోనే సెవెంటీ పర్సెంట్ మంది మన కేసీఆర్ పాలన బాగుంది, ఫామ్ హౌస్ పాలన బాగుందని ఓపెన్గా చెప్పారు. అంత చేసిన తర్వాత కూడా మీకు సిగ్గు లేకుండా ఈరోజు ఏదో ప్రచారం చేసుకుంటా, ఏదో స్టేజ్ రా రాగానే స్టేజ్ మీద దిగి ఏదో బ్యాండ్ కొట్టుకుంటా ఏదో రెండు మూడు మాటలు కేసీఆర్ సార్కి తిట్టగానే మీరు పెద్దగా అయితే అనుకుంటురా, లేకపోతే మీ హైకమాండ్లో మీరు ఏదో పెద్ద సాధించుకుంటున్నారని అనుకుంటున్నారా? ఇది అర్థం కాదు. మీకు అంత చిత్తశుద్ధి ఉంటే, అంత ఉంటే రైతుల మీ మీ రూలింగ్ మీదే రైతులకు రైతు బంధు ఇప్పియండి కొట్లాడేసి. ఈరోజు ప్రజలు కరెంట్ లేదని రైతులు బాధపడుతున్నారు. పది గత పదిహేను నెలల నుంచి మీ రూలింగ్లో ఉన్నప్పటి నుంచి మొత్తం తెలంగాణ ఈరోజు సర్వనాశనం అయింది. మీరు ఏ స్టేట్ అయినా తీసుకోరు, ఏ ఫీల్డ్ అయినా తీసుకోరు, రియల్ ఎస్టేట్ అయినా సరే, IT sector అయినా సరే మొత్తం దివాలా తీసింది. ఏమైనా ఉంటే గవర్నమెంట్తో మీరు రూలింగ్లో ఉన్నారు, ఏం పని చేసుకొని ఏదైనా పబ్లిక్ పని పనికి వచ్చే పనులు చేయరు. కానీ ఇవి హరీష్ అన్నకి సరే తిట్టడం అయినా సరే, మన ప్రతాప్ అన్నకి సరే తిట్టడం అయినా సరే ఇవి బంద్ చేసుకోవాలి. పబ్లిక్ ఏదైనా పనికొచ్చే పనులు చేసి మీకు అవకాశం ఇచ్చి ఏదైనా మంచిగా చేసి ఏదైనా డెవలప్మెంట్ చేయాలి. కానీ దానికి ఉత్తిగా ఏదో ఎప్పుడు తిట్టడం సరిది కాదని నేను ఇక్కడ నుంచి తెలియజేస్తున్నాను. ఇంకా మోరోవర్ మన కేసీఆర్ గారు లాస్ట్ టెన్ ఇయర్స్లో మనకు గజ్వేల్ కాన్స్టిట్యున్సీలో పదివేల కోట్ల వర్క్స్ తీసుకొచ్చి చేసిర్రు. మీరు ఒక పదిహేను పదహారు నెలల నుంచి ఏదైనా ఒక చిన్న ఒక శంకుస్థాపన అయినా చేసిరా? గజ్వేల్ కాకుండా కానీ మొత్తం మన తెలంగాణ సరే ఏదైనా పెద్ద వర్క్ అయినా చేసిరా? ఏది లేదు. లాస్ట్కి నేను ఇంకోటి ఏం చెప్తా అంటే, గజ్వేల్లో కట్టిన బిల్డింగ్స్లో కూడా మీరు సున్నం వేయడం కూడా పనికి రారు. సో దయచేసి ఇవి అన్నీ బంద్ చేసి ప్రజలకు ఏమైనా పనికి వచ్చే పని చేయాలని కోరుతూ తెలియజేస్తున్నాను. Thank you. జై తెలంగాణ, జై కేసీఆర్.